నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు దక్షిణ భారత హిందీ ప్రచార సభ ఇన్స్టిట్యూషన్ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఎందుకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఇక్కడికి రావాల్సి వచ్చింది, వచ్చిన తర్వాత జేఎల్ వారిని అడిగి కూర్చోబెట్టి మాట్లాడడం అయితే జరిగింది. ఏం మాట్లాడారు అసలు? వాస్తవానికి జేఎల్ గారికి మధ్యలో ఈ NHRC సంబంధించినటువంటి సంపత్ కుమార్, డాక్టర్ సంపత్ కుమార్ గారు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ founder మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, ఏంటి ఈ దక్షిణ భారత హిందీ ప్రచార సభకి రావడానికి గల కారణం ఏంటి? మీరు ఎందుకు రావాల్సి వచ్చింది? వీరితోటి మాట్లాడడం జరిగింది, ఏం మాట్లాడారు అసలు?
దక్షిణ భారత హిందీ ప్రచార సభ లెక్చరర్స్ అసోసియేషన్ వాళ్ళు మాకు ఫిర్యాదుని పంపించారు. National human rights council national chairman, నా పేరు డాక్టర్ సంపత్ కుమార్. బేసిక్గా వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల గురించి మాకు కొన్నాళ్ళ క్రిందట, ఒక నెల రోజుల క్రిందట మాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. They are requested our support. వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మా తాలూకు సహాయ సహకారాలు కోరారు. దీనిలో భాగంగానే అసలు ఈ హిందీ ప్రచార సభ అంటే ఏంటి, వీళ్ళు చేస్తున్న లెక్చరర్స్ ఒక్కొక్కరు MEd PhD చేసినటువంటి లెక్చరర్స్ ఇక్కడ ఉన్నారు. వీళ్ళ బాధలు చూస్తే వర్ణనాతీతం అండి. చూశాను, ఈ విశాఖపట్నం విజిట్ చేసాం, ఈరోజు హైదరాబాద్ విజిట్ చేసాం, ఒక 2 రోజుల్లో విజయవాడ విజిట్ చేయబోతున్నాం మా టీంతో పాటు. ప్రతి స్టేట్లో కూడా 14 రాష్ట్రాల్లో మా టీం ఉంది. ఆ టీంతో పాటు యాజ్ ఏ నేషనల్ చైర్మన్గా నేను, మా స్టేట్ చైర్మన్లు అందరూ కలిసి దీని మీద విజిట్ చేస్తూ నిజ నిజాలు తెలుసుకుంటున్నాం. యాక్చువల్గా ఒక ఎంఈడి స్థాయి, ఎంఈడి పిహెచ్డి స్థాయి వ్యక్తి కనీసం వీళ్ళకి పెట్రోల్ బంకులోనో లేకపోతే వివిధ షాపింగ్ మాల్లోనో పనిచేసే ఉద్యోగుల వేతనాలు కూడా వీళ్ళకి లేకపోవడం చాలా శోచనీయం. అసలు ఈ సభ అనేది వీరి మేనేజ్మెంట్ అడిగితే మాది ప్రైవేట్ ఆర్గనైజేషన్ అంటున్నారు. ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయ్యేటప్పుడు, ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రభుత్వానికి ఒప్పుకున్నారు? ప్రతిదీ మేము కల్పిస్తాం, టీచర్స్కి ఇచ్చే భద్రతని ఇస్తాం, వాళ్ళకి ఏం కావాలో అన్నీ కలుపుతాం, గవర్నమెంట్ ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో వాటన్నిటిని కూడా ఇవ్వాల్సినట్టు ఇస్తామని చెప్పేసి చాలా సంస్థలు ఇటీవల వాళ్ళకి సరిపోయేటటువంటి వేతనాలు ఇస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ప్రైవేట్, మీకు ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, చాలా కాలేజెస్ స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో ఒక స్థాయి వ్యక్తులకి సుమారు 40,000 నుంచి 60,000 రూపాయల శాలరీ ఇస్తుంటే కనీసం ఈ ఏదైతే మేము విజిట్ చేసామో ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క రకమైన డిఏలు, ఒక్కొక్క కాలేజీలో డిఏ పెంచడం, ఒక కాలేజీ డిఏ ఇవ్వకపోవడం, ఇలా ఈ 5 రాష్ట్రాల్లో ఉన్న ఈ ఏదైతే గాంధీ మహాత్ముని పేరు చెప్పుకొని నడుస్తున్నటువంటి ఈ కాలేజీలు ఉన్నాయి, ఈ బీఈడి కాలేజీలు ఉన్నాయో చాలా అన్యాయంగా ఉంది. ఇక్కడ మాకు తెలిసిన దాన్ని బట్టి ఒక స్టూడెంట్కి 2 సంవత్సరాలకు సంబంధించి నియర్ 90,000 రూపీస్ వసూలు చేస్తున్నారు. ఎగ్జామ్స్ రూపంలో కానీ వీటిలో అన్నిటికీ కలుపుకొని చేస్తున్నారు లేదా అనేది ఇంకా వివరణ క్లియర్గా రాకపోయినా 90,000 రూపీస్ వసూలు చేస్తున్న సందర్భాలు ఇక్కడ నుంచి ఉన్నాయి. ఈ 90,000 రూపాయల నుంచి వీళ్ళకి ఇస్తున్న శాలరీస్ అంటే మీకు 90,000 రూపాయలు చెప్పున సుమారు కోటి రూపాయల దగ్గర వసూలు చేస్తూ ఈ టీచర్స్కి మాత్రం అందరికీ సమస్య వీళ్ళకి సరిపోయే 30 లక్షల రూపాయలు మాత్రమే జీతాలు ఇచ్చేటట్టు పంపిస్తున్నారు. మిగతా డబ్బులు ఏమయ్యాయి, ఎక్కడికి వెళ్తున్నాయి? అలాగే ఫండింగ్స్, ఇంత ఇప్పుడు మధ్యలో ఫండింగ్స్ వచ్చాయి, అంతకుముందు ఫండింగ్స్ వచ్చాయి. ఆ ఫండింగ్ అమౌంట్ ఏం చేశారు? చూస్తే కాలేజీలు పాతబడిపోతున్నాయి. మీరు చూసుంటారు, మొత్తం చూడండి ఒకసారి మొత్తం ఎలా ఉన్నాయి. ఒక ప్రిన్సిపాల్కి ఉండాల్సినటువంటి రూమ్ లేదు, ఒక స్టూడెంట్స్కి ఉండాల్సినటువంటి ఇది లేదు. బాత్రూమ్లు చూస్తే ఫంగస్, కంప్లీట్ ఫంగస్ పట్టేసినట్టు కొన్ని కాలేజీల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి వీళ్ళు పడుతున్న బాధలకి సపోర్ట్గా రావాలని చూస్తున్నాం. ఒక దగ్గర డిఏ పెరుగుతుంది, ఒక దగ్గర లేదు. హైదరాబాద్ లాంటి మహానగరంలో ఒక ఇంటి అద్దె, ఒక చిన్న గుడిసెలో ఉండి ఒక దీంట్లో ఉండాలనుకున్నా సరే కనీసం 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు, సింగిల్ బెడ్రూమ్ అయితే 20,000 రూపాయలు అంటే ఇక్కడ మా మేడం గారు చెప్తున్నారు 20కి తక్కువ లేదని చెప్తున్నారు. మరి వీళ్ళ జీతమే 20,000, 20,000 రూపాయల జీతంతో, అది కూడా అన్నీ కలిపి ఒక 20-25 వేలు ఈ జీతంతో వీళ్ళ భార్య పిల్లల్ని ఎలా పోషించుకుంటారు, వీళ్ళ పిల్లల్ని ఎలా పోషించుకోగలరు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి? ఒక స్కూల్లో అడ్మిషన్ కావాలి ఎల్కేజీ అంటే 1,00,000 రూపాయలు అవుతుంది, అవునా కదా? మీకు తెలుసు కాబట్టి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 1,00,000 రూపాయలు వీళ్ళు తేవాలి అంటే వీళ్ళకి కనీసం టూ వీలర్ కొనుక్కోవడానికి లోన్లు కూడా పనికిరావు వీళ్ళ ఉద్యోగాలు, వీళ్ళ జీతాలు. నిజంగా ఎంత దుర్భిక్షమైనటువంటిది ఇది అనుభవిస్తున్నారో మాకు చాలా బాధ అనిపించేది. అందుకే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ దీని మీద మొత్తం అన్ని కాలేజీలు కూడా వెసులుబాటు చేసి మేము స్వయంగా అవసరమైతే మేనేజ్మెంట్పై పోరాడడం. ఈలోపు మేనేజ్మెంట్ కానీ కళ్ళు తెరిచి వీళ్ళకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తే సంతోషమే, లేకపోతే డెఫినెట్గా ఇంతకాలంగా వీళ్ళు పడ్డ ప్రతి ఇబ్బందికి కూడా మేనేజ్మెంట్ బాధ్యత వహించాలి. మేనేజ్మెంట్ కంపల్సరీగా వీళ్ళకి ఏం కావాలనేసి ఇవ్వాలి. హెల్త్ కార్డ్స్ లేవు, ఐడి కార్డ్స్ లేవండి. మా పక్కన లెక్చరర్స్ నిలబడ్డారు కదా, ఒకసారి ఐడి కార్డ్స్ అంటే ఐడి కార్డ్స్ లేవు. రేపు పొద్దున ఒక ఒంటరి మహిళగా ఈ మహిళా టీచర్ కానీ రోడ్డు మీదకు వస్తే, రోడ్డు మీద ఎవరైనా చాలామంది కరప్టెడ్ ఆఫీసర్లు ఉంటారు, వేరు వేరు ఆలోచనలతో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, మరొకరు ఉండొచ్చు, డిపార్ట్మెంట్లో మనం చూస్తుంటాం కాబట్టి, లేదా వేరే వాళ్ళు ఇదే ఈ ఐడి కార్డు లేకపోతే కనీసం ఫలానా అని చెప్పుకునే స్థితి కూడా లేకపోతే వీళ్ళకేమైనా ప్రమాదం జరిగితే, ఇబ్బంది కలిగితే who is the responsible?
అయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు రానున్న రోజుల్లో NHRC తరపు నుంచి డాక్టర్ సంపత్ కుమార్ ఏ విధంగా ఫైట్ చేయాలనుకుంటున్నారు? వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేసే దిశలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించదలుచుకుంటున్నారు?
ఖచ్చితంగా మేము దీని మీద మా లీగల్ డిపార్ట్మెంట్కి ఒక ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటిది లేకుండా వీళ్ళ జీవితాలు చూసాం కాబట్టి వీళ్ళకి మేము సపోర్టుగా నిలబడి ఎంత దూరమైన అవసరమైతే కోర్టుల్లో కానీ ట్రిబ్యునల్స్లో కానీ కేసులు ఫైల్ చేసి మేనేజ్మెంట్ తలలు వంచి వీళ్ళకి కావాల్సింది ఇప్పించే వరకు కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వీళ్ళకి అండగా ఉంటుందని హామీ ఇస్తున్నాను.